హలో అండి, ఈరోజు వీడియోలో రాగి బిందెని ఎటువంటి కెమికల్స్ని ఉపయోగించకుండా ఇంట్లో ఉండే సహజమైన పదార్థాలతోనే రాగి బిందెని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దామండి ఈ వీడియోలో. రాగి బిందెని అప్పుడప్పుడు మనం క్లీన్ చేసుకోకపోతే ఇలా నల్లగా తయారవుతుందండి. మనము ఇలా నల్లబడిన రాగి బిందెని ఇంట్లో దొరికే పదార్థాలతోనే చక్కగా మెరిపించేవచ్చండి. ఎక్కువగా రుద్దాల్సిన పని కూడా లేదు, చేతులు అరిగిపోయేటట్టు. చాలామంది రాగి బిందె అంటే భయపడేది ఇక్కడే, ఎందుకంటే రాగి బిందెని మెయింటైన్ చేస్తేనే బాగుంటుంది, ఎప్పటికప్పుడు తోముకుంటేనే బాగుంటుంది. అలాగని విమ్ముతోని సబీనతోని తెల్లబడదు ఈ రాగి బిందె. నేను ఇప్పుడు రాగి వస్తువుల్ని, నా దగ్గర ఉన్న రాగి వస్తువులన్నీ కూడా ఎలా క్లీన్ చేయాలో చూపిస్తానండి. ఇప్పుడు రాగి బిందె క్లీన్ చేయడానికి కోసం నేను ముందుగా అయితే ఉప్పు తీసుకుంటున్నానండి. మనం న్యాచురల్గా ఇంట్లో వాడుకుంటాం కదా, ఆ సాల్ట్నే తీసుకున్నాను. తర్వాత దాంట్లోకి ఒక చెక్క నిమ్మరసం వేసుకున్నానండి. సరిపోతే ఇంకా చెక్క కూడా పిండుకోవచ్చు. ఒక చెక్క నిమ్మరసం, ఒక టూ స్పూన్లు ఉప్పు, ఈ రెండు కలిపి ఒక పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి మన రాగి బిందెకి. మీకు లైవ్లోనే చూపిస్తాను చూడండి. ఇలా రుద్దితేనే అలా వదిలేస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఈ ప్లేట్ చూడండి, రాగి పళ్ళెమే ఎంత నల్లగా ఉండేది కదా, అక్కడ కలిపినప్పుడు చూడండి ఎలా తెల్లగా అయిపోయిందో. అంత బాగా అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇప్పుడైతే మనము రాగి బిందె మీద ఈ మిశ్రమాన్ని అప్లై చేసి చూద్దాము. మీరే చూస్తే మీకే అర్థమవుతుంది ఈ మిశ్రమం తాలూకా పనితనము. చూడండి, ఇప్పుడు రాగి బిందె అంత నల్లగా ఉంది కదా, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని రాగి బిందెకి అలా పెడదాం చూడండి. పెడుతుంటే అలా మన చేతికే వచ్చేస్తుంది అనమాట ఆ రాగి బిందెకి ఉండే నలుపు అంతా. చూడండి ఎంత బాగా మన చేతికే వచ్చేస్తుంది, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ సాల్టును నిమ్మరసం ఎఫెక్ట్, నిమ్మరసం మిశ్రమము. చూడండి, అలా రుద్దుతుంటేనే తెల్లగైపోతుంది, మీకే తెలుస్తుంది కదండి. చూడండి, ఇంకా అసలు మనం ఎక్కువగా కష్టపడాల్సిన పని కూడా లేదు అసలు. ఇది కూడా చూడండి, ఈ పళ్ళెం కూడా ఎంత నల్లగా ఉండేదో అసలు. మీకు ఒకవేళ సరిపోకపోతే ఇంకొంచెం బిందె ఎక్కువ నల్లగా ఉంది, ఇంకొంచెం మిశ్రమం కావాలి అనుకుంటే నిమ్మ నిమ్మకాయ మొత్తానికి పిండేసి నాలుగు స్పూన్లు ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. మొత్తానికి మనకు ఆ బిందెకి, తర్వాత ఇలాంటి ప్లేటు, అదే చేత్తో మన దగ్గర ఏమైనా చెంబు ఏమైనా ఉంటే ఇలా అనేసినా కూడా చక్కగా తెల్లగా వచ్చేస్తుందండి. కాసేపు అలాగా ఉప్పుని ఆ నిమ్మరసం మిశ్రమాన్ని అలా పట్టి కాసేపు ఉంచుకోవాలండి. ఉంచి మేము రుద్దలేము అని అనుకున్నప్పుడు అలా కడిగేసినా సరిపోతుంది. లేదు ఇంకాస్త రుద్దుకోవాలి, రుద్దితే ఇంకా మెరుపు వస్తుంది అనుకుంటే కొంచెం ఆ నిమ్మ చొక్కతోనే రుద్దుకుంటే మంచిదండి.
ఇదే మిశ్రమాన్ని రాగి బిందె లోపల వైపు కూడా పెట్టుకోవాలండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, రాగి బిందె తలతల్లాడడానికి పైన మీరు ఎటువంటి కెమికల్స్ అయినా పుయ్యండి, కానీ లోపల వైపు మాత్రం ఎటువంటి కెమికల్స్తో తోమొద్దండి. ఎందుకంటే ఆ అవశేషాలు ఉండిపోతే అవి వాటర్లో కలుస్తాయి. మనం ఎంత కడిగినా కూడా ఆ స్మెల్ అనేది పట్టేస్తుందండి. ఆ పౌడర్లకు ఉండే స్మెల్ కావాలంటే మీరు ఒకసారి చూడండి. మీరు ఏదైనా ఒక కెమికల్ పౌడర్ తెచ్చి మీరు క్లీన్ చేయండి, తెల్లగా అవుతుంది, కానీ ఆ స్మెల్ మాత్రం పోదండి. ఆ వాటర్ కూడా వచ్చేస్తుంది. అది ఎంత మాత్రమూ మంచిది కాదు. మనం రాగి బింది వాడేదే ఆరోగ్యం కోసం. మరి అలాంటప్పుడు ఇంకా ఆ కెమికల్స్ తాలూకా అవశేషాలతో మనం వాటర్ తాగితే ఇంకెక్కడి నుంచి వస్తుందండి ఆరోగ్యం? అందుకనే ఇంట్లో ఉన్న ఇలాంటి సహజమైన పదార్థాలతోనే ఇలాంటి రాగి బిందెలు ఇలాంటివి క్లీన్ చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే ఇందులో వాటర్ మనం కడుపుకు తీసుకుంటాం, అందుకనే ఎక్కువ జాగ్రత్త అవసరం. అలాగే ఎలాగో కలిపాను కదా అని చెప్పేసి ఈ పంచపాత్రని కూడా అలా క్లీన్ చేసేస్తున్నాను అనమాట రాగిది ఉంటే. ఇప్పుడు ఒక పది నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఆ బిందెని ఒకసారి చక్కగా ఇలా రుద్దుకుంటానండి నేనైతే. మేము రుద్దుకోము, రుద్దుకోలేము, చేతులు అంతగా మాకు పని చేయట్లేదు అని అంతమంది ఒకేలాగా ఉంటారు కదండి. కొంతమంది పెద్దవాళ్ళు కూడా ఉంటారు. పెద్దవాళ్ళకి కూడా ఈ టిప్పు చాలా బాగా ఉపయోగపడుతుందండి. జస్ట్ అలాగా చేత్తో ఇలా జస్ట్ రుద్దిస్తే సరిపోతుంది. లేదు చేత్తో రుద్దలేమో అనుకున్నప్పుడు చిన్న స్క్రబ్బర్ ఏదైనా మా కొంచెం అరిగిపోయిన స్క్రబ్బర్ అండి. కొత్త స్క్రబ్బర్ అయితే బిందె గీతలు పడిపోతుంది. అలా కాకుండా కొంచెం మెత్తటి స్క్రబ్తో ఆ మిశ్రమాన్ని రుద్దిస్తేనండి అడిసిపెట్టి ఏమీ రుద్ద అవసరం లేదు. జస్ట్ ఇలా ఇలా అంటే చాలు, వదిలేస్తుంది. మనకి క్లీన్గా తయారవుతుందన్నమాట. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా. లోపల వైపు అయితే మనము తప్పకుండా ఈ మిశ్రమంతో క్లీన్ చేసుకోవాలండి, ఎటువంటి కెమికల్స్ పెట్టకుండా. చూడండి ఎంత మురికి ఎలా వస్తుందో, చాలా మురికి వస్తుంది. అందుకనే రాగి బిందెని వాడేటప్పుడు క్లీనింగ్ కూడా చాలా అవసరమండి. ఎందు లేదంటే టాక్సిన్స్ విడుదల చేస్తుంది. మనం అలాగా ఎప్పటికీ తోమకుండా ఆ నల్ల బిందెలోనే అలా నీళ్ళు తాగామంటే అది కూడా మంచిది కాదు. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని, ఏం లేదండి, ఈ ఉప్పు నిమ్మరసం కలిపేసి జస్ట్ అలాగా ఒక్క పది నిమిషాలు అంతే. ఎందుకంటే రుద్ర ఆ పది నిమిషాలు మనం రుద్ద అవసరం లేదు. జస్ట్ అప్లై చేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టి కడిగిస్తే సరిపోతుందండి. లోపల వైపు కొంచెం ఇలా రుద్దుకుంటే సరిపోతుంది, నీట్గా అయిపోతుంది. చూడండి అసలు ఈ పళ్ళెం ఎంత నల్లగా ఉన్నో, ఎంత చక్కగా అయిపోయిందో. మన ఇంట్లో ఉన్న ఇలాంటి సహజమైన పదార్థాలే చాలా చాలా వాటికి ఉపయోగపడతాయండి. కాకపోతే మనం వాటిని ఉపయోగించకుండా బజార్లోకి వెళ్ళి రకరకాలుగా కొనుక్కొని తెచ్చుకుంటాము. ఏమీ అవసరం లేదండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇలా సహజమైన పదార్థాలతోనే మన ఇంట్లో చాలా వరకు మనం వాడుకునే సామాన్లని క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు తోమేసిన తర్వాత చూడండి ఎంత చక్కగా వచ్చిందో. అసలు లోపల చూడండి ఎంత గ్రీన్గా వచ్చాయో వాటరు.
అసలు మనం క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ తాగితే ఆ సాటిస్ఫాక్షన్ చాలా బాగుంటుంది. లోపల వైపు కూడా నీట్గా కడుక్కుంటే మనకి రాగి బింది క్లీన్ అయిపోయినట్టే. చూడండి ఎలా ఉన్న బింది ఒక్క టచ్తో ఎలా మెరిసిపోయిందో. జస్ట్ అలా అప్లై చేసి అలా కడిగిస్తే చాలండి. నేనేదో నా సాటిస్ఫాక్షన్ కోసం రుద్దాను కానీ రుద్దే పని లేకుండానే చక్కగా మెరిసిపోతుందన్నమాట. తర్వాత ఎప్పుడైనా మనము ఇలాంటి రాగి కానీ ఇత్తడి కానీ క్లీన్ చేసుకున్న తర్వాత పొడిగుడ్డతో తుడుచుకోవాలండి. లేదంటే వాటర్ మార్క్స్ పడిపోయి ఆ మరకల్లా పడిపోతుంది. ఇలా పొడిగుడ్డతో కనుక తుడిచేస్తే మళ్ళీ మనకి కొద్ది రోజుల వరకు ఎటువంటి మరకలు లేకుండా మన రాగి బిందె తలతలా మెరుస్తూ ఉంటుందండి. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.